Blouse side fitting అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ మనం మొత్తము హ్యాండ్స్ అవి అటాచ్ చేసేసాక ముందు హ్యాండ్ లూజ్ అండి. హ్యాండ్ లూజ్ మీరు ఆది బ్లౌజ్తో తీసుకున్నా పర్లేదు, ఇలా మీకు మెజర్మెంట్ తెలిస్తే అలాగే తీసుకున్నా పర్లేదు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 6.5 తీసుకున్నాను. ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఉండాలి. సో 6.5కి నేను ఒక మార్క్ పెట్టుకుని 6.5 అక్కడ ఒక రఫ్ లాగినట్టు ఒక స్టిచ్ అయితే వేస్తాను అనమాట. తర్వాత మనము డైరెక్ట్గా ఇక్కడ చంక యొక్క లూజ్ చూసుకోవాలి. ఇక్కడ చంక యొక్క లూజ్ మీరు ఆది బ్లౌజ్తో చూసుకున్నట్లయితే షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ మనం ఖర్చులు అవి వేస్తాం చూడండి, ఫస్ట్ కుట్టు వరకు చూసుకోండి. లేదు మీకు చంక రౌండ్ ఇలా మెజర్మెంట్తో తీసుకున్నారనుకోండి, సపోజ్ ఇప్పుడు ఇది వచ్చేసి 8.5, కరెక్ట్గా నేను 8.5కి ఒక మార్క్ పెడతాను. పైన 6.5 కోటి పెట్టాను, ఇక్కడ 8.5 కోటి పెట్టాను. ఇక్కడ 8.5కి మనం క్రాస్గా అక్కడ 6.5 నుంచి ఈ 8.5కి ఇలా క్రాస్గా కలుపుకున్నామంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు స్ట్రైట్గా కాకుండా వంకర లూజ్గా కానీ సారీ రౌండ్గా కానీ అలా వేసారనుకోండి, హ్యాండ్ అనేది ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి స్ట్రైట్గా వేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇక్కడ మనకి 8.5కి ఆర్మ్ లూజ్కి పెట్టాం కాబట్టి ఇంకా మనం డైరెక్ట్గా క్రిందకు వచ్చేసి క్రింద ఇక్కడ నడుము యొక్క లూజ్ చూసుకోవాలన్నమాట. ఇక్కడ నడుము యొక్క లూజ్ మొత్తానికి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మొత్తం blouse యొక్క నడుము మొత్తం కలిపి 32 ఇంచులండి. 32 అయితే మనం దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. 4 భాగాలుగా చేస్తే మనకి 8 ఇంచులు వస్తుంది. సో మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇక్కడ చివరి వరకు 8 ఇంచులకి ఒక మార్క్ అయితే పెట్టుకోవాలన్నమాట. 8 ఇంచులకు మార్క్ పెట్టాక మనము డైరెక్ట్గా ఆ మార్క్ని తీసుకెళ్ళి పైన 8.5కి మనం ఆర్మ్ లూజ్ వరకు కుట్టేసాం కదా, దానికి కలిపేసుకోవాలి స్ట్రైట్గా. మీరు వంకర టింకర్ లేకుండా స్ట్రైట్గా కలిపేసుకున్నట్లయితే మీకు చెస్ట్ లూజ్ కూడా మనం తీసుకోకుండానే ఆటోమేటిక్గా చెస్ట్ లూజ్ కూడా సరిపోతుంది. అలాగే క్రింద నడుముకు కూడా సరిపోతుంది. మన ఆర్మ్ లూజ్ నుంచి డైరెక్ట్గా ఇలా క్రాస్గా వేసుకుంటూ ఇందులో కలిపేసుకోవాలి. ఇది క్రాస్ వచ్చిందనుకోండి, మీరు క్రాస్గా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం నడుము లూజ్ ఎంతైతే మొత్తానికి ఎంతైతే వస్తుందో దాన్ని 4 భాగాలు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అనమాట. ఇక్కడ మనం 8 ఇంచులకు పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాం. ఎండ్కి మాత్రం 8 ఉండాలి, మధ్యలో కాదు. మధ్యలో అనేది మనం స్ట్రైట్గా ఇలా క్రాస్గా వేసుకుంటాం కాబట్టి కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. తర్వాత మనం సేమ్ అటు సైడ్ కూడా ఈ విధంగా 8 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఫస్ట్ కుట్టు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఫస్ట్ కుట్టు స్ట్రైట్గా వచ్చేసింది కదా, దీన్ని బట్టి మనం మిగతా 2 కుట్లు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా 2 కుట్లు వేస్తే మనకి ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో, స్ట్రైట్గా వస్తుంది, లుక్ వైజ్ కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ నడుము మనం మొత్తం కుట్టాక మనకి 4 సమానంగా వస్తాయండి. ఇక్కడ చాలామందికి చూడండి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు చాలా దూరం వచ్చేస్తూ ఉంటాయి. ఆ blouse ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు ఈక్వల్గా రావు. అలా కాకుండా మీరు నడుము కొలతను బట్టి సమానంగా వేసుకుంటే ఈ విధంగా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట.